జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఎంతటి దురదృష్టవంతునైనా సరే ఉదయము మనము 3:30 మధ్య బ్రహ్మ ముహూర్తంలో లేచి కొన్ని సాధారణ పనులు చేస్తే నువ్వు కోరుకున్నది సొంతమవుతుంది. ఈ రహస్యం తెలుసుకుంటే నీ జీవితం శాశ్వతంగా మారిపోతుంది. ఒకసారి మాతా పార్వతి భగవాన్ శివుణ్ణి ఆత్మీయంగా ఇలా అడిగారు. స్వామి, నేను గమనించాను, ఎంతటి అభాగ్యవంతుడైన వ్యక్తి అయినా సరే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేస్తే అతను అసాధారణమైన సంతోషం, సమృద్ధిని పొందుతాడు. ఇది ఎలా సాధ్యము? బ్రహ్మ ముహూర్తం యొక్క గొప్పతనం ఏమిటి? దయచేసి వివరించండి. అప్పుడు శివుడు తన చిరునవ్వుతో నవ్వి పార్వతీదేవికి ఇలా చెబుతాడు. ఇది అందరి జీవితాలని మార్చే కథ. శ్రద్ధగా హృదయపూర్వకంగా వినండి. దీన్ని పూర్తిగా విన్ను. ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్రహ్మ ముహూర్త అవకాశాన్ని ఎన్నటికీ వదులుకోరు. అలా శివుడు కథను ప్రారంభించారు. చాలా కాలం క్రితము పవిత్రమైన కాశీనగరంలో దీను అనే ఒక యువకుడు నివసించేవాడు. దీను మనస్సులో స్వచ్ఛమైనది, కానీ అతనికి ఒక చెడు అలవాటు ఉండేది. ఉదయం ఎంత ఆలస్యంగా అయినా సరే లేవడం. ఇంట్లో వాళ్ళు ఎంతగా ప్రయత్నించినా కూడా, ఎన్ని మార్గాలు వెతికినా కూడా దీను ఉదయం 9 ముందు లేవని మొండిగా ఉండేవాడు. అతను చిన్నప్పుడు అతని తల్లిదండ్రులు పెద్దయ్యాక ఈ అలవాటు సరిదిద్దుకుంటాడు అని ఆశించారు. కానీ దీని వయసు పెరిగే కొద్దీ అలవాటు మరింత గాఢంగా, మొండిగా మారింది. అతను రోజు సూర్యోదయాన్ని చూడకుండా ఉదయం ఆలస్యంగా లేస్తూ జీవితంలో అనేక అవకాశాలను కోల్పోతున్నాడు. ప్రపంచం ఒకవైపు గిర్రున తిరిగి దీను మాత్రం తన పడకలోనే కునుకుతూ ఉండేవాడు. అతని తండ్రి ఈ అలవాటు వల్ల గుండెలో బాధతో కుమిలిపోయేవాడు. దీన్ని చుట్టూ నీడలా నెగిటివ్ వ్యక్తులు కూడా అతనికి చేరాయి. అతను ఎవరితోనూ కోపంగా, అసహనంగా మాట్లాడేవాడు. రోజంతా నిరాశతో, ఉదాసీనతో గడిపేవాడు. ఈ నెగిటివ్ శక్తుల ప్రభావం అతని శారీరక, మానసిక ప్రభావం మీద చూపెట్టింది. అతని యొక్క శరీరం బలహీనంగా, మనసు అలసటతో నిండిపోయింది. అతని స్నేహితులందరూ కూడా జీవితంలో విజయం సాధిస్తున్నారని తెలిసినప్పుడు దీను గుండెలో ఒక బాధ, ఆందోళన మొదలైంది. అతను దేవుణ్ణి నిందిస్తూ, నా అదృష్టమే ఇలా ఉంది, నాకు ఏమీ సాధ్యం కాదు అని అనుకునేవాడు. కానీ అతని తండ్రికి దీను వైఫల్యానికి నిజమైన కారణం తెలుసు. అది అతను ఆలస్యంగా లేవడమే. అలా లేవడం వల్ల ఒకరోజు దీంతో తండ్రికి ఒక గొప్ప సన్యాసి గురించి తెలిసింది. ఆ సన్యాసి జాన్ సముద్రం జీవిత రహస్యాలను వివరించే మహాత్ముడని విన్నారు. అతను వెంటనే తన కొడుకు సమస్యను ఆ సన్యాసికి చెప్పాలని నిర్ణయించాడు. సన్యాసి ఆశ్రమానికి వెళ్ళి దీను అలవాట్ల గురించి, అతని జీవితంలో నిరాశ గురించి హృదయపూర్వకంగా వివరించాడు. సన్యాసి ప్రశాంతమైన చిరునవ్వుతో, రేపు నీ కొడుకును ఈ ఆశ్రమానికి తీసుకొని రా, నేను అతనితో మాట్లాడతాను అని చెప్పాడు. తండ్రి ఆనందంతో ఇంటికి తిరిగి వచ్చాడు. కానీ అతనికి తెలుసు, దీను నేరుగా సన్యాసిని కలవమని చెప్పినా అతను ఒప్పుకోడు. అందుకే అతను ఒక తెలివైన ఉపాయము ఆలోచించాడు. ఆ రోజు సాయంత్రము తండ్రి దీను దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా, దీను, నీ స్నేహితులందరూ జీవితంలో గొప్ప విజయాలు సాధిస్తున్నారు, నీవు కూడా విజయవంతము కావాలని అనుకోవడం లేదా అని అడిగాడు. దీనికి బాధతో, తప్పకుండా నాన్న, కానీ నేను నా స్నేహితులను వారి విజయ రహస్యము గురించి అడిగినప్పుడు వాళ్ళు నాతో ఏమీ కూడా చెప్పరు అని బదులిచ్చాడు. అప్పుడు తండ్రి కళ్ళల్లో ఆశతో, దీను, నాకు ఆ రహస్యం తెలిసిందే, నీ స్నేహితులు ఎందుకు విజయవంతమవుతున్నారో నాకు అర్థమైంది అని చెప్పాడు. దీను ఆత్రంగా, ఏమిటది నాన్న, దయచేసి చెప్పు అని అడిగాడు తండ్రి. అప్పుడు తండ్రి, రేపు ఉదయం నీవు ఒక సన్యాసి ఆశ్రమానికి వెళ్ళి అతన్ని కలవాలి. నువ్వు సమయానికి అక్కడికి వెళితే ఆ సన్యాసి నీకు ఒక అద్భుతమైన మంత్రం చెప్తాడు. ఆ మంత్రంతో నీవు జీవితంలో గొప్ప విజయాలను సాధిస్తావు అని చెప్పాడు. దీను ఒక్కసారిగా ఉత్సాహంతో, నాన్న, నేను రాత్రంతా కూడా మెలకుగా ఉంటాను, రేపు ఉదయం తప్పకుండా సన్యాసిని కలిసి వస్తాను అని కూడా చెప్పాడు. తండ్రి సరే, కానీ సన్యాసి ఆజ్ఞలను శ్రద్ధగా పాటించు అని హెచ్చరించాడు. ఆ రోజు రాత్రి దీను జీవితంలో మొదటిసారిగా ఒక గొప్ప లక్ష్యంతో నిండిపోయాడు. అతను ఆనందంగా ఆశతో రాత్రంతా జాగరణ చేయాలని నిర్ణయించాడు. కానీ కొద్ది గంటల్లోనే అతను నిద్రమత్తు ఆవహించేసింది. అతను గాఢంగా నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఉదయం లేచేసరికి సన్యాసిని కలిసే సమయం దాటిపోయింది. తండ్రి దీని వైపు చూసి నిరాశతో చూసి, దీను, నీవు జీవితంలో ఎన్నటికీ కూడా విజయం సాధించలేవు, వెళ్ళి మళ్ళీ పడుకో అని కోపంగా అన్నాడు. ఈ మాటలు దీనుకి హృదయాల్లో బాణం గుచ్చుకున్నట్టు అయింది. కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. అతని మనసులో ఎలాగైనా సరే ఒక గట్టి సంకల్పం చేసుకున్నాడు. సరే, నేను సన్యాసిని తప్పకుండా కలుస్తాను, మంత్రం తెలుసుకుంటాను. ఆ రాత్రి నిద్రపోకుండా ఉండటానికి దీను తన కాలికి చిన్న గాయం చేసుకున్నాడు. నొప్పి వల్ల అతను రాత్రంతా మెలకువగా ఉన్నాడు. జీవితంలో మొదటిసారి అతను సూర్యోదయాన్ని చూశాడు. ఆ దృశ్యం అతని హృదయాన్ని తడమగలిగింది. సూర్యుడు ఆకాశంలో ఏర్పడుతూ ప్రకృతి మొత్తం కొత్త శక్తితో నిండిపోతున్న ఆ క్షణం దీను జీవితంలో మరుపురాని అనుభవంగా మిగిలిపోయింది. అతను వెంటనే సిద్ధమై సన్యాసి ఆశ్రమానికి బయలుదేరాడు. ఆ రోజు అతను ఒక వింతైన శాంతిని, ఉత్సాహాన్ని కూడా అనుభవించాడు. ఆశ్రమంలోకి అడుగుపెట్టగానే సన్యాసి యసు లుధియానాలో మునిగి ఉన్న దృశ్యం అతన్ని ఆకర్షించింది. ధన ముగిసిన తర్వాత దీని సన్యాసి దగ్గరికి వెళ్ళి భక్తితో నమస్కరించి, గురుదేవ్, నాకు విజయము సాధించే మంత్రం చెప్పండి. నా స్నేహితులు నేను కూడా జీవితంలో గొప్ప సాధించాలని, సంతోషకరమైన జీవితం గడపాలని కోరుకుంటున్నాను అని హృదయపూర్వకంగా వేడుకున్నాడు సన్యాసి. సన్యాసి ప్రశాంతమైన నవ్వుతో, ఓహో, నీవేనా ఆ బాలుడివి? నీ తండ్రి నీ గురించి నాతో అన్నీ వివరించాడు. నీకు మాత్రము చెప్పగలను కానీ అని ఆగాడు. దీను ఆందోళనతో, కానీ ఏమిటి గురుదేవా, దయచేసి చెప్పండి అని అడిగాడనమాట. సన్యాసి గంభీరంగా, నీవు తదుపరి 21 రోజులు నా ఆజ్ఞలను ఖచ్చితంగా పాటించాలి. 21 రోజుల తరువాత నీకు ఆ మంత్రం చెప్తాను. నేను చెప్పిన పనులన్నీ నీవు శ్రద్ధగా చేయాలి. ఒకసారి నీ సంకల్పం విడితే ఆ మంత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయదు. దీను దృఢమైన నిశ్చయంతో, గురుదేవు, నేను మీ ఆజ్ఞలను స్వీకరిస్తాను అని ఒప్పుకున్నాడు. 21 రోజులు మీ సేవకుడిగా ఉంటాను అని నాకు ఆ మంత్రం తెలియజేయండి, అది నా జీవితాన్ని మార్చాలి అని చెప్పాడు. సన్యాసి, సరే, రేపటి నుండి నీ పని మొదలవుతుంది. నీవు ఈ ఆశ్రమంలోనే నివసిస్తావు. బ్రహ్మముహూర్తంలో తప్పకుండా లేవాలి. ధ్యానం, తపస్సు అనేది చేయాలి. ఆశ్రమ పనుల్లో సహాయం చేయాలి. నీ సంకల్పం ఏ కారణంతోనూ కూడా వీడకూడదు అని ఆదేశించాడు. దీను ఆనందంగా, గురుదేవ్, నేను సిద్ధంగా ఉన్నాను అని అంగీకరించాడు. మరుసటి రోజు నుండి దీను జీవితంలో ఒక కొత్త అధ్యాయము మొదలైంది. అతను బ్రహ్మ ముహూర్తంలో లేచి ఆశ్రమంలో శిష్యులతో కలిసి ధ్యానం చేయడం, పనులు చేయడము మొదలుపెట్టాడు. ఆ సొంతమైన వాతావరణము అతని మనసును క్రమంగా మార్చసాగింది. కానీ ఒక వారం గడిచిన తర్వాత దీను పాత అలవాటుకు లొంగిపోయాడు. 8వ రోజు అతను మళ్ళీ ఆలస్యంగా లేచాడు. లేచిన తర్వాత తన తప్పును గుర్తించి, నేను ఎంత పెద్ద తప్పు చేశాను నేను అనుకొని సంకల్పం విడిపోయింది అని గుండెలు బాదుకున్నాడు. కన్నీళ్లతో సన్యాసి దగ్గరకు వెళ్ళి, గురుదేవ్, నా సంకల్పము అనేది విడిపోయింది. నేను జీవితంలో ఎన్నటికీ కూడా విజయము అనేది సాధించలేదు అని ఏడ్చాడు. సన్యాసి దయతో, దీను, నీవు నిరాశ చెందవద్దు. ఒక్కసారి విఫలమైనంత మాత్రాన నీ లక్ష్యం మరుగున పడదు. మళ్ళీ కొత్త సంకల్పము చెయ్యి. నీవు ఈ బ్రహ్మముహూర్త శక్తిని అర్థం చేసుకో అని ఓదార్చాడు. దీను ఆత్రంగా, గురుదేవ్, ఉదయం ఇంత తొందరగా లేవడము ఎందుకు అంత ముఖ్యము? ఈ ఆశ్రమంలో అందరూ ఎందుకు బ్రహ్మముహూర్తంలో లేస్తారు? దయచేసి వివరించండి అని అడిగాడు.
సన్యాసి ప్రశాంతంగా, దీను, బ్రహ్మ ముహూర్తంలో లేవడం వెనక గొప్ప శాస్త్రీయ ఆధ్యాత్మిక రహస్యం ఉంది. రాత్రిని 4 భాగాలుగా విభజించారు. రుద్రకాలము సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు. ఈ సమయంలో ప్రకృతి శాంతంగా ఉంటుంది. రాత్రి రాక్షస కాలం 9 గంటల నుంచి 12 గంటల వరకు. ఈ సమయంలో నెగిటివ్ శక్తులు కొంత చురుగ్గా ఉంటాయి. ఇంకా గంధర్వకాలము రాత్రి 12 నుంచి 3 గంటల వరకు. ఈ సమయంలో ప్రకృతి నిశ్చలంగా ఉంటుంది. మనోహర కాలము లేదా బ్రహ్మ ముహూర్తము తెల్లవారుజామున 3 నుండి 6 గంటల వరకు. ఇది అమృత బేళ దేవతల సమయము. ఈ సమయంలో నెగిటివ్ శక్తులు పూర్తిగా నిష్క్రియంగా ఉంటాయి. సానుకూలంగా శక్తులు చురుగ్గా పనిచేస్తాయి. దీన్ని దేవతల ముహూర్తము అని కూడా అంటారు. సన్యాసి ఇంకా వివరించాడు. ఈ బ్రహ్మ ముహూర్తంలో దేవతలు భూమిపై సంచరిస్తారని కూడా నమ్ముతారు. ఈ సమయంలో జాగ్రత్తగా ఉన్న వ్యక్తిపై వారి సానుకూల శక్తి అధికంగా ప్రసరిస్తుంది. ఈ సమయంలో మనసు శూన్యంగా, నిశ్చలంగా, శాంతితో నిండి ఉంటుంది. ఈ సమయంలో చదివినది నిండి ఉంటుంది. ఆలోచించింది త్వరగా గుర్తుండిపోతుంది. ఎక్కువ కాలం మనసులో అనేది నిలిచిపోతుంది. ప్రాచీన కాలంలో వెలుగు లేనప్పుడు మనుషులు సూర్యాస్త సమయంలో రోజును ముగించి సూర్యోదయంతో కొత్త రోజును ప్రారంభించేవారు. ఇది ప్రకృతి మన జీవనాన్ని సమన్వయం చేసే గొప్ప మార్గము. దీను ఆసక్తిగా, సరే గురుదేవ్, నేను రేపటి నుంచి కొత్త సంకల్పం మొదలు పెడతాను. కానీ బ్రహ్మ ముహూర్తంలో నేను ఏమి చేయాలి? దయచేసి వివరంగా చెప్పండి అని అడిగాడు సన్యాసి. దయతో దీను, బ్రహ్మ ముహూర్తంలో చేయాల్సిన పనులు సరళమైనవే కానీ శక్తివంతమైనవి. భూమాతకు ప్రణామము అనేది లేచిన వెంటనే నీ పాదాలను నేలపై పెట్టే ముందు భూమాతకు ప్రమాణం చెయ్యి. ఆమె నీకు జీవన ఆధారము, కృతజ్ఞత. నీ రెండు అరచేతులను చూసి ఈరోజు సూర్యోదయాన్ని చూసే అవకాశం ఇచ్చిన దేవుడికి కృతజ్ఞతలు చెప్పు. స్నానం చేయడం వల్ల శరీరం, మనసు శుద్ధి అవుతాయి. ఈ శుద్ధత జ్ఞానానికి ఆధారము. జ్ఞానము బ్రహ్మ ముహూర్తంలో 21 రోజులు ధ్యానం చేయడం వల్ల నీ మనోకామములు తీరుతాయి. నీ ఆజ్ఞాచక్రం కనుబొమ్మల మధ్య ఉండే చక్రంపై దృష్టి పెట్టు. నీ కోరికను స్పష్టంగా నిర్ణయించి దాని మనసులో పదే పదే జపించు. సన్యాసి ఇంకా చెప్పాడు, ధ్యానం కోసం శుద్ధమైన గాలి ఉన్న ప్రదేశాన్ని ఎంచుకో. సుఖాసనంలో కూర్చొని సరళంగా ఉంచి కళ్ళు మూసుకో. లోతైన శ్వాస తీసుకొని సువాసన కొంతసేపు ఆపి నీ కోరికను మనసులో జపించు. నీ ఇష్టదేవతను, గురువును స్మరించు. శ్వాసను నెమ్మదిగా నోటి ద్వారా విడుదల చేయి. ఈ ప్రక్రియ రోజు కూడా నువ్వు 3 నుంచి 4 సార్లు చేయాలి. ఇలా 21 రోజులు చేస్తే నీ కోరిక అవచేతన మనస్సుకు చేరి త్వరలోనే నెరవేరుతుంది. బ్రహ్మముహూర్తంలో దేవుడికి కృప ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సమయంలో కోరిన కోరికలు త్వరగా నీకు నెరవేరుతాయి. దీను 21 రోజులు ఈ విధానాన్ని శ్రద్ధగా భక్తితో పాటించాడు దీను. అతను క్రమశిక్షణతో శాంతంగా సానుకూల శక్తితో నిండిపోయాడు. సంకల్పం పూర్తయిన తర్వాత అతను ఆనందంగా సన్యాసి దగ్గరకు వెళ్ళి, గురుదేవ్, నేను 21 రోజులు సంకల్పం విజయవంతంగా పూర్తి చేశాను. ఇప్పుడు నాకు విజయమంత్రం చెప్పండి అన్నాడు. సన్యాసి హృదయపూర్వకంగా నవ్వుతో, దీను, గత 21 రోజులుగా నువ్వు చేసిన అభ్యాసము ఏదుందో అదే విజయమంత్రము. బ్రహ్మముహూర్తంలో లేచి ధ్యానం, క్రమశిక్షణతో జీవించే వ్యక్తి జీవితంలో ఎన్నటికీ విఫలము కాడు. నీకు బ్రహ్మముహూర్త రహస్యము తెలిసిపోయింది. దీన్ని జీవితాంతము కూడా కొనసాగించు. నీ లక్ష్యాలు, విజయము రెండూ నీ సొంతం అవుతాయి. దీను సన్యాసి పాదాలకు నమస్కరించి కృతజ్ఞతలు చెప్పాడు. అతను బ్రహ్మ ముహూర్త నియమాలను జీవితాంతం పాటిస్తానని కూడా వాగ్దానం చేశాడు. శివుడు పార్వతితో, ఓ దేవి, ఇప్పుడు నీకు బ్రహ్మముహూర్తం యొక్క గొప్పతనము, దాని శక్తి తెలిసింది కదా అని అడిగాడు. పార్వతి భక్తితో, స్వామి, నాకు బ్రహ్మముహూర్తం యొక్క పూర్తి జ్ఞానము లభించింది. ఈ రహస్యం మానవ జీవితాన్ని ఉద్ధరిస్తుంది అని శివుడికి ప్రణామము చేసింది. ముగింపు. ఈ కథ మన హృదయాల్లో తాకే ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. బ్రహ్మముహూర్తంలో లేచి ధ్యానం, ప్రార్థన, క్రమశిక్షణతో జీవించడం వల్ల మన జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి సంభవిస్తాయి. యువకుడు తన అలవాట్లు మార్చుకొని బ్రహ్మముహూర్త శక్తితో తన జీవితాన్ని పునర్నిర్మించుకున్నాడు. మనము ఈ రహస్యాన్ని అర్థం చేసుకొని మన లక్ష్యాలను సాధించవచ్చు.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.